హాయ్ అండి, welcome to Harshinicreations. చూసారు కదా, ఈ బ్లౌజ్లా నేను డిజైన్ చేశానండి. ఓకేనా? ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్, నార్మల్ నెక్ అనుకోండి, బ్యాక్ బోట్ నెక్. నేను ఇది అలా హాఫ్ శారీ అండి. హాఫ్ శారీకి మనం లేస్ వేస్తాం కదా, ఆ లేస్ కొంచెం మిగిలిపోతే నేను హ్యాండ్స్కి ఉన్న బ్యాక్ సైడ్ వేసేసాను. అండ్ ఈ బ్లౌజ్ కటింగ్ మన ఛానల్లో ఉంది ఆల్రెడీ, ఒక్కసారి చెక్ చేయండి. చాలా ఈజీగా చెప్పానండి ఎలా స్టిచ్ చేసుకోవాలనేసి. Front princess cut, front open అండి, బ్యాక్ మాత్రం ఇలా డిజైనింగ్. సో ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చూద్దాము, ఓకేనా? స్టిచ్చింగ్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ ఉంది కదా, దానికైతే మొత్తం ఒకసారి జాయిన్ చేసేసుకోండి. నిదానంగా జాయిన్ చేసుకోండి. ఈ డిజైన్ క్లాత్ కదండి, సూదులు విరిపోయే ఛాన్సెస్ చాలా ఉంటాయి. సో కొంచెం నిదానంగా చూసుకుంటూ జారిపోతుందా లేదా అనేసి నిదానంగా చూసుకుంటూ స్టిచ్ వేసేసుకోండి. మొత్తం ఇలాగే వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ మొత్తం ఇలాగే మొత్తం జాయిన్ చేసేసుకున్న తర్వాత మనం నెక్ అనేది నేను క్యాన్వాస్ పేపర్ మీద డిజైన్ చేసుకున్నానండి. దాన్ని బట్టి నేను నెక్స్ అనేది డిజైన్ చేస్తాను ఎక్కువగా. ఎందుకంటే ఇలాంటి డిజైనర్ వాటికి క్లాత్ తిప్పేసుకున్నా లేకపోతే పట్టి ఏమైనా హెమ్మింగ్ పట్టి వేసుకున్నా కూడా అంత లుక్ ఉండదండి. మనం క్యాన్వాస్ పేపర్ స్టిచ్ చేసుకొని హెమ్మింగ్ చేసుకుంటే ఆ లుక్ వేరే ఉంటుంది, ఓకేనా? స్టిచ్ చేసుకున్నాం కదా చుట్టూరు మొత్తం ఇలా చేసుకొని మొత్తం సైడ్స్కి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోండి. ఇప్పుడు మనం క్యాన్వాస్ పేపర్ అండి చూసారా, నేను ఫోర్ తీసుకున్నాను. అంటే హాఫ్ ఇంచ్ పోతుంది మనకి షోల్డర్కి. సో త్రీ అండ్ హాఫ్ అనేది ఉంటుంది మనకి. త్రీ అండ్ హాఫ్ అండి, త్రీ కూడా తీసుకోవచ్చు, బట్ నేను కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పెంచుకున్నాను అంతే. సో ఇక్కడ కుట్టేటప్పుడు చూడండి, క్యాన్వాస్ పేపర్ కాకుండా క్యాన్వాస్ పేపర్ చివరికి పడేలాగా చూడండి, దాని మీద పడద్దండి, దాని పక్కనే పడేలాగా చూసుకోండి ఒకసారి అయితే, ఓకేనా? ఓకే, ఇలాగా ఇప్పుడు ఒక పావించు ఖర్చు ఉంచేసి ఇలాగా ఉంచేసి కట్స్ ఇచ్చేసేయండి. ఇప్పుడు మనం వేసిన కుట్టు అనేది కట్ అవ్వకుండా ఇలాగా స్టిచ్ అనేది ఇలా కట్స్ అనేది ఇచ్చేసుకోండి. ఈ క్యాన్వాస్ పేపర్ పక్కకు అనేసి దాని మీద I mean main cloth మీద స్టిచ్ పడకుండా క్యాన్వాస్ మీదనే పడేలాగా ఒక స్టిచ్ అనేది వేసుకోవచ్చు, ఓకేనా? ఇలా వేసుకుంటే లో ఈజీగా లోపల తిరిగిపోతుంది. ఒకటి టాప్ స్టిచ్ వేసినా వేయకపోయినా నో ప్రాబ్లం అండి, కానీ ఇదే వేసేస్తున్నాను. టాప్ స్టిచ్ వేసేసి లోపల మనం హ్యాండ్తో హెమ్మింగ్ చేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బ్యాక్ డిజైన్ కూడా చూద్దాం ఒకసారి, ఓకేనా? ఫస్ట్ అయితే ఇలాగా మధ్యలో ఫోల్డ్ వేసేసుకొని మిడిల్లో చిన్న చిన్న మార్కింగ్ అనేది చేసుకోండి. డిజైన్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా చూసారా అండి, ఇలా నేను డిజైన్ చేశాను బ్యాక్ పార్ట్ అనేది. ఓకే, చుట్టూరు మొత్తం క్లాత్స్ కదలకుండా పిన్స్ పెట్టేసేయండి. కింద నుంచి స్టార్ట్ చేశాను నేనైతే. మీకు ఇది ఎలా కట్ చేసాను ఎలా కావాలంటే కూడా ఒకసారి నాకు కామెంట్ చేయండి, నేను చూపిస్తాను ఇంకొక వీడియోలో. క్యాన్వాస్ పేపర్ కట్ చేయడం వచ్చని అనుకుంటున్నాను. If in case మీకు రాలేదు, ఇలా ఈ డిజైన్ మాకు రావట్లేదు అంటే కూడా ఒక చిన్న కామెంట్ చేయండి నాకు, నేను మళ్ళీ నేను వీడియో పెడతాను దాని గురించి కూడా, ఓకేనా. ఇది కూడా అంతే అండి, క్యాన్వాస్ పేపర్ పక్కనే పడేలాగా స్టిచ్ అనేది వేయండి, పేపర్ మీద పడకూడదు స్టిచ్ అనేది, ఓకేనా. ఇలాగా ఈ క్లాత్ కూడా దాని మీద పడిపోతుంది, కింద క్లాత్ కూడా కింద నీట్గా అనుకుంటూ స్టిచ్ వేసేసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఒక పావించు అంత ఒక పావించు ఖర్చు ఉంచేసి చూసారా, ఇలాగా వేసిన స్టిచ్ మీద అసలు కట్ చేయకండి. ఒక పావించు కంపల్సరీగా ఉంటేనే మనం కట్స్ అనేది ఇచ్చుకొని తిప్పేసుకోవడానికి ఈజీగా ఉంటుంది మనకి, ఓకే. ఇలాగ కట్స్ ఇచ్చేసేయండి మధ్యలో, ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్, లేకపోతే తిరగదు మనకి లోపల క్లాత్ అనేది, ఓకే. మొత్తం ఇలా నీట్గా కట్స్ ఇచ్చేసేసుకోండి, ఓకేనా. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను కంపల్సరీగా నేను రిప్లై అనేది ఇస్తాను మీకు, లేదా వేరే వీడియోలో కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇంకా డీటెయిల్డ్గా, ఓకేనా. ఇలా ఇలా మొత్తం కట్స్ చేసుకున్న తర్వాత ఇలా షేప్ అనేది వస్తుంది మనకి, ఓకే. ఇలాగా ట్రెండింగ్లో ఉందండి ఈ డిజైన్, ఇప్పుడు చాలామంది ఇలానే స్టిచ్ చేసేసుకుంటున్నారు, కింద లేస్ అండ్ అంతా కూడా. నేను కూడా సేమ్ అలాగే చేసేసాను, ఓకే. ఇప్పుడు పైన కూడా మనం ఇందాకట్లాగానే సేమ్ పైన అవుట్ స్టిచ్ అనేది ఒకటి వేసేసుకుందాం. పైన టాప్ స్టిచ్ అనేది వేసేసుకున్నాను, ఆల్రెడీ అయిపోయింది. లోపల మాత్రం మనం ఇలా హెమ్మింగ్ అనేది చేసుకుందాము. అండ్ ఇప్పుడు డాట్స్ వేసుకుందామండి. ఈ బకరం పీస్ కొంచెం సైడ్ కనేసి మనం డాట్స్ వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నేనైతే ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ తీసేసుకుంటున్నాను, కింద పైన రఫ్ లాగేయండి, ఓకేనా. ఇది కూడా అంతే, ఇక్కడ మనకి మార్కింగ్ ఉంది, ఒక హాఫ్ ఇంచు కింద పట్టేయండి, పావు ఇంచు పడతా రెండు పాయింట్స్ పడతా అంటే మీకు షోల్డర్స్ డ్రాప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా హాఫ్ ఇంచు బట్టి వేయండి కింద జాయింట్, సారీ కింద డాట్ అనేది, ఓకేనా. అయిపోయింది. ఇక్కడ మనం కింద నడుం పట్టి అతికిద్దామండి. మీకు ఏ స్ట్రైట్ పీస్ ఒకటి జాయిన్ చేసేసుకోండి, సరిపోకపోతే ఇలాగా సైడ్కి పావించులా కా పావించుతోటి ఫోల్డ్ చేసి స్టిచ్ చేయండి. డాట్ దగ్గర మాత్రం కంపల్సరీగా ఫ్రిల్ అనేది ఇచ్చేసేయండి, ఓకేనా. ఇలాగా ఓకే. బ్యాక్ పార్ట్ చూడ్డానికి చాలా బాగుంది కదండి. దీని చున్నీ, దీనికి స్కర్ట్ కూడా నేను చెప్తాను, మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో కూడా, ఓకేనా. ఇలాగ మళ్ళీ నడుం పట్టి పక్కకు అనేసి దాని మీద పడేలాగా ఒక స్టిచ్ అనేది వేసేసుకొని మిషన్కి లూజ్ కుట్టు పెట్టేసుకొని ఇలా కిందకి అనేసుకొని ఇది మాత్రం కుట్టేసుకోండి. మనం తర్వాత దీనికి హెమ్మింగ్ చేసుకున్నాక విప్పడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి మనం లూజ్ కుట్టు అనేది పెట్టేసుకున్నాం, ఓకే. బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను, ఓకేనా. ఇప్పుడు లేస్ ఉంది కదండి, లేస్ మొత్తం కాకుండా కింద ఎంత అయితే పొడవు ఉందో అంతవరకే స్టిచ్ చేస్తున్నాను. లేదు అంటే డాట్స్ ఉన్నాయి కదండి, డాట్స్ నుంచి ఈ డాట్స్ వరకు కూడా కుట్టేసుకోవచ్చు. టూ డాట్స్ మధ్యలో ఉంటేనే లుక్ బాగుంటుంది. ఇది స్టార్టింగ్లో ఫోల్డ్ చేసేయండి మళ్ళీ లేస్ని, చివర్లో కూడా ఫోల్డ్ చేసేయండి, ఓకేనా.
నేను ఇంకొక వీడియోలో దీని చున్నీ స్కర్ట్ ఇంకొక వీడియోలో డీటెయిల్డ్గా చెప్తానండి, ఓకేనా. ఇలాగా స్టిచ్ చేసేసుకోండి. కట్ వర్క్ ఉంది కదా, కట్ వర్క్ షేప్లోనే జాయిన్ చేసేసుకోండి. పైన స్టిచ్ వేసేసుకోండి, స్ట్రైట్గా వేసుకోవద్దు అసలే. స్ట్రైట్గా కుట్టేసుకుంటే మళ్ళీ మధ్యలో లేస్ లేసే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి లేస్ ఏ షేప్లో అయితే ఉందో అదే షేప్లో ఇలాగా స్టిచ్ అనేది వేసేసుకోండి, ఓకేనా. చిన్న డిజైన్ అండి, బట్ లుక్ మాత్రం అదిరిపోతుంది. ఓకే, ఇలాగా షేప్ ఎలా అయితే ఉందో, లేస్ షేప్ ఎలా అయితే ఉందో అలాగే వేసుకోండి, ఓకేనా. చాలా నీట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీకు చూసి అర్థమైపోతుంది ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా ఉంది అనేసి, ఓకేనా. ఓకే, ఇలాగా అయిపోయింది. స్ట్రేట్గా వచ్చింది చూసారా, కింద కూడా చాలా పర్ఫెక్ట్ ఉంటుందండి బ్లౌజ్ అనేది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంది. ఇక్కడ నెక్స్ట్ హ్యాండ్స్ మనం చూద్దాము. హ్యాండ్స్ మనం ముందు జాయింట్స్ వేసుకొని ఈక్వల్ ఫస్ట్ అయితే మనం లైనింగ్ని ఈక్వల్గా కట్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. కొంతమంది అయితే రెండు జాయింట్ చేసుకున్న తర్వాత lining and main cloth join చేసుకున్న తర్వాత షేప్ ఇస్తారు. అలా కాకుండా మీరు లైనింగ్కి షేప్ ఇవ్వండి, బాగుంటుంది అలాగా. సో ఇలాగా మెయిన్ క్లాత్ పైకి కనిపించేలాగా పెట్టేసుకొని రైట్ సైడ్ ఇలా రెండు ఎదురెదురు పెట్టేసుకోండి. లోతులు అనేది ఆపోజిట్లో ఉండాలి. మనకి కుట్టిన జాయింట్స్ ఖర్చు ఉంది కదండి, ఖర్చు మనకి పైకి కనిపించాలి. మనకు పైకి కనిపిస్తే మనం తిప్పేసుకున్నప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది. సో మనకి బ్యాక్ సైడ్ హ్యాండ్ నీట్గా అనిపిస్తుంది అండి, ఓకేనా. ఇప్పుడు మనం పావించు ఖర్చుతోటి ఒక స్టిచ్ అనేది వేసేసుకుందాము. ఓకే, సర్దుకుంటూ కుట్టండి ఫ్రెండ్స్, ఓకేనా. నిదానంగా కుట్టండి, చాలా వర్క్ ఉంది దాని మీద, వర్క్ క్లాత్ మీద. సో ఎక్స్ట్రా కట్ చేసేసుకొని క్లాత్ పక్కకు అనేసుకొని లైనింగ్ క్లాత్ మీద పడేలాగా ఒక స్టిచ్ వేసేసుకోండి, ఓకేనా. మళ్ళీ తిప్పేసుకొని పైన ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి, ఓకే. మనకు పైనుంచి మనకు కనిపిస్తుంది కదండి లైనింగ్ క్లాత్. సో ఇక్కడ నేను తిప్పలేదు, ఇటు నుంచి ఇటే డైరెక్ట్గా ఇలా తిప్పేసుకొని సైడ్కి కూడా మొత్తం జాయిన్ చేసేసుకున్నాను, ఓకేనా. ఇలాగా, ఓకేనా. జాగ్రత్తగా మనకు కనిపిస్తుంది కాబట్టి. అండ్ ఇలా కర్వ్ వచ్చినప్పుడు మనకు కొంచెం లైట్గా పాదం లేపి కుట్టండి, సో మనకి ముడత రాకుండా ఉంటుంది, ఓకేనా. కర్వ్స్ అప్పుడు ఎక్కడైనా అంటే చిన్న చిన్న కర్వ్స్ వచ్చినప్పుడు పాదం లైట్గా లేపి కుడితే మనకి ముడతలు రావండి. సో ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకున్నాను కట్ చేసుకుంటున్నాను, ఒకసారి చూడండి.
ఓకే, ఇలాగా మొదట టక్స్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్కి కూడా టూ హ్యాండ్స్ స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను హ్యాండ్కి కూడా లేస్ అని అటాచ్ చేస్తున్నాను చూడండి. స్ట్రైట్ కుట్టేసుకోవడం ఏం లేదండి. సైడ్ నేను ఫోల్డ్ చేయట్లేదు, ఎందుకంటే మనకి హ్యాండ్ జాయింట్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి నేను సైడ్ ఫోల్డ్ చేయట్లేదు. ఇది నాకు బ్యాక్ సైడ్ కాబట్టి నేను చివరికి ఫోల్డ్ చేసుకుంటాను. ఇది మనకి ఫోల్డింగ్ అనేది మనకి హ్యాండ్ లూజ్ స్టిచ్ చేస్తాం కదా, లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి నేను లోపల అనేది స్టిచ్ I mean ఏమంటారు ఫోల్డ్ చేయట్లేదు అనమాట. ఓకేనా? సేమ్ మనకి లేస్ షేప్ ఎలా ఉందో అలా స్టిచ్ చేసేసుకోండి. చాలా నీట్గా అండ్ రిచ్ లుక్ అనేది వస్తుందండి లేస్ వేసుకుంటే, ఎందుకంటే మనకి మ్యాచింగ్ ఉన్నది లేస్ లేస్ అనేది చున్నీకి కూడా నేను చూపిస్తాను అది కూడా. ఓకేనా? చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ చూద్దాము. ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ అండి, విత్ ఓపెన్. సో మనం ఇలా పెట్టేసుకొని రెండు ఆపోజిట్గా పెట్టేసుకోండి ఫస్ట్ అయితే. ఓకేనా? బ్యాక్ సైడ్ మొత్తం I mean main క్లాత్కి వెనక సైడ్, మెయిన్ క్లాత్కి రాంగ్ సైడ్ పెట్టేసుకోండి. మెయిన్ క్లాత్కి రాంగ్ సైడ్ పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మొత్తం చుట్టూరు చుట్టూరు జాయిన్ చేసేసుకోవాలి ఫస్ట్ అయితే మనం, ఎందుకంటే దీనికి కూడా మనం క్యాన్వాస్ పేపర్ యూస్ చేస్తున్నాము. ఫస్ట్ అయితే కన్ఫ్యూజ్ కాకుండా ఆపోజిట్గా పెట్టేసుకొని ఒక పిన్ పెట్టేసుకో, లేదు అంటే మనం కన్ఫ్యూజ్ అయిపోతామండి. సో మనకి మా ముందే స్టిచ్ చేసుకున్నప్పుడే ఇలాగా ఆపోజిట్లో పెట్టేసుకొని పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది మన వర్క్ కూడా. సో ఇదంతా మనం జాయింట్ చేసేసుకొని ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకోవాలి. అయిపోయిందని కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇది మనకు ఫ్రంట్ డీప్ అండి, నెక్ డీప్ నేను ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. ఓకేనా? ఇలాగా ఇలాగా ఫస్ట్ అయితే మనం పిన్ సెట్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు మనకి అవుట్లైన్ ఎలా ఉందో సేమ్ అలాగే ఇది కూడా అంతే అండి. మనకి సేమ్ క్యాన్వాస్ పేపర్ పక్కనే పడాలి కుట్టు, క్యాన్వాస్ పేపర్ మీద మాత్రం వేయకండి కుట్టు. తిప్పేసుకునేటప్పుడు మళ్ళీ అక్కడ టైట్గా ఉంటుంది, కొంచెం ఉబ్బెత్తున కనిపిస్తుంటుంది. ఓకేనా? సో అలా కాకుండా ఇలా కుట్టేసుకొని మనకి ఇలాగ ఒక పావు ఇంచు ఖర్చు ఉంచేసుకొని ఇలా టక్స్ ఇచ్చేసుకోండి మొత్తం ఇక. ఓకేనా? తిప్పేసుకోండి. చాలా నీట్గా ఉంటుందండి ఇలా వేసేసుకుంటే స్టిచ్ అనేది. ఓకే, మళ్ళీ పైన ఒకటి స్టిచ్ వేసేసుకోండి, అంతే సింపుల్.
ఇలాగే ఇంకొకటి కూడా రెడీ చేసుకుంటే అయిపోతుందండి. చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. వెనకాల హెమ్మింగ్ చేసుకుందాం. చూసారా, రెండు పర్ఫెక్ట్గా వచ్చేసినాయి. ఇప్పుడు మనం ప్రిన్సెస్ కట్ షేప్ అనేది స్టిచ్ చేసుకుంటున్నాము. చూడండి, ఫస్ట్ అయితే మార్కింగ్ ఎలా అయితే ఉందో అలానే దాని మీద ఒక స్టిచ్ అనేది వేయండి. ఎందుకు అంటే మనం షేప్ అనేది స్టిచ్ చేసేటప్పుడు main cloth and lining cloth విడిపోకుండా ఉంటుందండి. ఓకేనా? ఇటు కూడా అంతే, ఇలాగ ఇలా తీసేయండి దారం ఇక. ఓకేనా? ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత, ఎందుకంటే మనం డాట్ వేసేటప్పుడు రెండు మెయిన్ క్లాత్ రెండు విడిపోకుండా ఉండడానికి యూజ్ అవుతుంది. సో ఇప్పుడు టూ డాట్స్ ఒకే దగ్గర పట్టేసుకొని కింద రఫ్ ఇచ్చేసి ఇప్పుడు షేప్ ఎలా అయితే ఉందో అలానే తిప్పేసుకుంటూ రావాలన్నమాట. ఓకేనా? ఇలా తిప్పేసుకుంటూ ఇలా మనకి ఎక్కడైతే మనం డాట్ మీన్ డాట్ కోసం స్టిచ్ అనేది వేసామో ఆ స్టిచ్ పక్కనే కుట్టు రావాలి మనకి. జస్ట్ ఒక రెండు పాయింట్లు అంతే అండి. ఇక్కడ చివరికి మాత్రం ఒక పావించ్ అంత ఖర్చు అనేది ఉంచండి. ఓకేనా? మళ్ళీ తిప్పేసుకొని ఇక్కడ డబల్ కుట్టు అనేది వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ మాత్రం షేప్ ఇవ్వండి, ఇక్కడ ఇదో ఇలాగా. ఓకేనా? ఫస్ట్ ఎలా వచ్చినా సరే సెకండ్ కుట్టేసేటప్పుడు మాత్రం షేప్ ఇవ్వండి మీరు, అది మాత్రం మర్చిపోకండి. ఓకే, ఇక్కడ మళ్ళీ డాట్ పట్టి సైడ్ డాట్ అని ఒక పావు ఇంచ్ వేసాను, టూ ఇంచెస్ వేసాను. ఓకే, అయిపోయింది. చాలా పర్ఫెక్ట్గా ఉంది. కప్స్ ఉంటే ఇంకా షేప్ మంచిగా ఉంటుందండి. కప్ కప్స్ వద్దన్నారు, సో వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది మనకి ఫ్రంట్ పార్ట్ అనేది. సో ఇక్కడ చూసారా, కొంచెం ఒక రెండు గీతలు అంత ఎక్కువ వచ్చేసింది ఇది నాకు. కట్ చేయండి, నో ప్రాబ్లం, కొంచెమే అండి, నో ప్రాబ్లం. ఫస్ట్ చూసుకోండి ఈక్వల్గా ఉన్నాయా లేదా అనేసి. చూసారా, ఇంత కట్ చేశాను అంతే. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో హుక్కు పట్టి కాజా పట్టి అనేది వేసుకుందాము. ఓకే, నేను కాజా పట్టి హుక్కు పట్టి ఇదండి, నేను హుక్కు పట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తోటి తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ సైడ్ వేసుకోండి. ఓకేనా? అండ్ ఇక్కడ డాట్ ఉంది కదా, డాట్ దగ్గర చిన్న ఫ్రిల్ అనేది చేసేయండి. ఓకే, ఇలాగా. ఇంకా మనం కాజా పట్టి తీసుకుందాము. కాజా పట్టి నేను ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను, ఒక సైడ్ ఫోల్డ్ చేసేసి పెట్టేసుకున్నాను. కాజా పట్టి వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ నుంచి వేసుకోండి. ఓకే, మళ్ళీ సైడ్కి అనేసి అనుగుడు కుట్టు ఒకటి వేసేసుకోండి. ఇలా బయటికి రాకుండా క్లాత్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఇక్కడ పైన మాత్రం ఇలా ఫోల్డ్ చేసేసేయండి. పైన హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా, అది. కాజా పట్టి కూడా అంతే అండి, పైన ఒక స్టిచ్ వేసేసేయండి, అనుగుడు కుట్టు టాప్ స్టిచ్ వేసేసేయండి. ఓకేనా? ఇది ఇప్పుడు ఇది ఫోల్డ్ చేసేయండి. ఓకే, లోపలికి ఫోల్డ్ చేసేయండి.
అంతే అండి, చాలా ఈజీగా అయిపోతుంది బ్లౌజ్, నో ప్రాబ్లం. వేసుకున్నప్పుడు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. షేప్ అయినా సరే, బ్యాక్ నెక్ డీప్ అయినా సరే, ఫ్రంట్ నెక్ డీప్ అయినా సరే బాగుంటుందండి. ఓకేనా? రఫ్ లాగేసేయండి చివరికి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో మనకి. ఓకే, ఇప్పుడు ఇది కాజా పట్టి అండి. ఇప్పుడు చివరికి ఇలా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ చేసుకోవటమే అంతే. పైన మనం ఫోల్డ్ చేసాం కదా, అది కూడా పైన ఫోల్డ్ చేసేసి కుట్టేయండి. పక్కన ఇంకో స్టిచ్ వేసేయండి. ఓకే, అంతే, ఇది కూడా అయిపోయింది. ఇంకా కింద మనకి మనం నడుం పట్టి వేసేసుకుందాము. ఆల్రెడీ మనం front part I mean back పార్ట్లో చూసాం కదా నడుం పట్టి, అదే వేసేసుకోండి సేమ్ అలాగేనండి. ఇప్పుడు మనం నెక్ జాయింట్స్ చూద్దాము ఒకసారి, I mean shoulder joints చూద్దాము. మనం నార్మల్ నెక్ అయితే మనకి ఏమంటారు, నెక్ సైడ్ మనం స్లోప్ ఇస్తాం కదండి ఒక టూ పాయింట్స్ అనేది. కాకపోతే బోట్ నెక్కు మాత్రం హ్యాండ్స్ జాయింట్ చేసుకుంటాం కదా చంక సైడ్, అటు సైడ్ రెండు పాయింట్లు స్లోప్ ఇవ్వాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మనకు సూది విరిగిపోయింది, నేను చేంజ్ చేస్తాను. ఓకేనా? మనకి నార్మల్గా అయితే స్లోప్ అనేది నార్మల్ బ్లౌజ్లకి ఏంటంటే మనకి నెక్ సైడ్ ఇస్తాం కదా, బోట్ నెక్స్కి మాత్రం చంక సైడ్ అంటే మనకి జా హ్యాండ్స్ జాయిన్ చేసుకుంటాం కదా అటు సైడ్ మాత్రం ఒక టూ పాయింట్స్ అంటే స్లోప్ ఇవ్వాలి. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్లో తీసుకున్న సైడ్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ సైడ్ వచ్చేలాగా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవడమే. ఈ మనకి ఇక్కడ హ్యాండ్ టక్కించుకున్నాం కదా, ఆ టక్ ప్లస్ హ్యాండ్ జాయింట్ ఈక్వల్గా ఉండేలాగా పెట్టేసుకోండి. ఓకే, ఇలాగా. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగనే సేమ్ దేని లాగండి, హ్యాండ్ గట్టిగా పట్టేసుకొని కుట్టుకుంటారు కొంతమంది, అలా అయితే మనకి ముడత వచ్చేస్తుంది వేసుకున్నప్పుడు. అలా కాకుండా ఇలా లూజ్గా పట్టుకొని ఇలా సింపుల్గా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ దారం కట్ చేయాల్సిన పని ఏం లేదండి. బ్లౌజ్ ఇలా తిప్పేసి మళ్ళీ కుట్టడం స్టార్ట్ చేయండి. అంటే మనకి డబల్ స్టిచ్ కూడా పడిపోతుంటుంది మనకి ఇక్కడ. ఓకేనా? ఇలాగా షోల్డర్ వరకు, షోల్డర్ జాయింట్ వరకు కుట్టండి ఇలాగా. అర్థమవుతుందా అండి? క్లియర్గానే చెప్పాను అనుకుంటున్నాను. మీకు ఇంకా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను వేరే వీడియోలో కూడా. ఓకేనా? ఇప్పుడు షోల్డర్ వరకు వచ్చింది కుట్టు. మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ హ్యాండ్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ పైన ఉంది, హ్యాండ్ అనేది కింద ఉంది కదా. సో జాగ్రత్త అండి, దేన్ని కూడా మనం లాగొద్దండి, లాగకుండా జాగ్రత్తగా సెట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఓకేనా? ఇలా ఓకే, ఇక్కడ కూడా దారం కట్ చేయకండి, ఇలా మళ్ళీ తిప్పేసుకొని కుట్టుకుంటే మనకి మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి షోల్డర్ వరకు స్టిచ్ చేయండి. సో మనకి డబల్ స్టిచ్ అనేది పడిపోతుంది. కంపల్సరీగా డబల్ స్టిచ్ వేయాల్సిందే అండి. ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ షేప్కైనా హ్యాండ్స్కైనా కంపల్సరీగా డబల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఓకేనా? చూసారా షోల్డర్ ఎంత బాగుందో, చిన్నగా చిన్నగా ఉంటేనే బాగుంటుంది అండి షోల్డర్ అనేది. హ్యాండ్ కూడా మనకి ఎక్కడ కూడా ముడత అనేది రాకుండా ఉంటుంది, వేసుకున్నప్పుడు ఇంకా లుక్ బాగుంటుంది. ఇంకొక హ్యాండ్ కూడా నేను స్టిచ్ చేసేసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు మనం సైడ్ జాయింట్స్ చూద్దాము. సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మనం బ్యాక్ సైడ్ నుంచి సైడ్ జాయింట్స్ చేసుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఎందుకు అంటే మనం చంక డౌన్ I mean చంక లోతు తీస్తాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ నుంచి చేసుకోకూడదు. మన బ్యాక్ పార్ట్లో హాఫ్ ఫోల్డ్ చేసేసుకొని బ్యాక్ పార్ట్ కొలత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా నడుము, అది ఇలా సైడ్ ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం కింద మనకి హుక్కు పట్టి కాకుండా I mean కాజా పట్టి ఉంటుంది, కాజా పట్టి సైడ్ కాజా పట్టి కొలత తీసుకొని పెట్టేసుకోండి. లేదు నాకు ఇలా రావట్లేదు అంటే నడుం భాగంలో ఫోర్ పార్ట్స్ చేసుకొని వచ్చిన పార్ట్స్ కూడా అలా కూడా చేసేసుకోవచ్చు అండి. ఓకేనా? ఇలాగ ఇక్కడ మార్కింగ్ అయిపోయింది. హ్యాండ్ మార్కింగ్ చూద్దాం ఒకసారి. హ్యాండ్ని ఇలా షోల్డర్ నుంచి కింద గట్టిగా పట్టేసుకుంటే మనకి మిడిల్ పార్ట్ వచ్చేస్తుంది. ఆ మిడిల్ పార్ట్ నుంచి కొత్త బ్లౌజ్ ఉంది కదా, కొత్త బ్లౌజ్లో హ్యాండ్కి ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి. అంతే. ఇప్పుడు ఈ రెండింటిని ఇలా కొంచెం లాగినామంటే మనకు మధ్యలో కుట్టు వస్తుంది కదా, అదే మనకి మిడిల్ పాయింట్ అనమాట. అంటే చంక డౌన్ పర్ఫెక్ట్గా వస్తుంది అంటే నో ప్రాబ్లం. ఇలా లాగినామంటే లేదు ఇంకా డౌట్ ఉంది నాకు అంటే మీరు చెక్ చేసుకోండి కొలత బ్లౌజ్ తోటి. ఓకేనా? ఇప్పుడు మనం జాయింట్స్ చేసుకుందాము. ఓకే, ఈ జాయింట్ చేసుకునేటప్పుడు ఈ మనకి ఇక్కడ ఖర్చు ఉంది కదా, షోల్డర్ I mean hand ఖర్చు, ఇది మనకి హ్యాండ్ ఖర్చు అనేది పాదం వైపు అనేసేయండి. ఓకేనా? ఇలా మీకు ఎన్ని స్టిచ్చెస్ కావాలంటే అన్ని వేసేసుకోండి. నేనైతే త్రీ స్టిచ్చెస్ వేసేసుకొని లాస్ట్ ఒక స్టిచ్ అనేది వేసుకుంటాను. ఓకేనా? ఇలా వేసేసుకున్నాను. సైడ్కి టక్స్ కూడా ఇచ్చేసానండి, బ్లౌజ్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మా బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. టూ సైడ్స్ వేసేసాను. చంక దగ్గర ప్లస్ మార్క్ వచ్చేసింది మనకి ఈజీగా, చాలా ఈజీ అండి బ్లౌజ్. ఓకేనా? Thanks for watching. Please do subscribe to our channel.